భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆర్యవైశ్య మహాసభ సంఘం జిల్లా అధ్యక్షుడిగా దారా రమేష్ ప్రమాణ స్వీకారం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆదివారం గురు పౌర్ణమి నాడు లక్ష్మీదేవిపల్లిలోని దారా ఫంక్షన్ హాల్లో ఆర్యవైశ్యుల నడుమ అతిరథ మహారథుల నడుమ వైభవంగా వేడుకలు నిర్వహించారు. దారా రమేష్ చేత రాష్ట్ర మహాసభ అధ్యక్షుడు అమరావతి లక్ష్మీనారాయణ ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్పర్సన్ కాల్వ సుజాత, ఆర్యవైశ్య సంఘం మహిళా విభాగం అధ్యక్షురాలు ఉప్పల శారద, కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు, వైరా ఎమ్మెల్యే రామదాస్ నాయక్, బీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి కామేష్, లగడపాటి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ పల్లెల చంద్రశేఖర్ పల్లెల చంద్రశేఖర్ గారిని రావాల్సిందిగా కోరుకుంటున్నాను. కార్యక్రమం శ్రీ పల్లెల చంద్రశేఖరరావు గారు కానీ ఎవరైనా సరే ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిన.
నమస్తే. ఈరోజు కొత్తగూడెం జిల్లాలో, కొత్తగూడెం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరుగుతున్నటువంటి ఆర్యవైశ్య మహాసభ ప్రమాణ స్వీకార మహోత్సవానికి మరి నేను కల్వ సుజాత, తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ కోశాధికారిగా, అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పరంగా కార్పొరేషన్ చైర్మన్గా నన్ను నియమించడం జరిగింది. ఈ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా కూడా పిలవడం జరిగింది. ఈ కార్యక్రమం ఉదయం నుంచి ఎంతో హుందాగా, ఎంతో చల్లని వాతావరణంలో మరి చిరు జల్లులు కురుస్తూ మరి రైతుకి వెన్నెముకగా చెప్పుకునేటటువంటి మన రాష్ట్రంలో రైతాంగాన్ని పంట పండించుకోవడానికి కోసం ఈరోజు మంచి వాతావరణంలో వర్షంలో ఈ కార్యక్రమము మొదలైంది. ఈ కార్యక్రమానికి ఈరోజు ముఖ్య అతిథిగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానివ్వండి, మరి నలుగురు ఎమ్మెల్యేలు కానీ రావాల్సిందే. మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి కాస్త హైదరాబాద్లో వర్క్ ఉండడం వల్ల రాలేకపోయారు. మరి స్థానిక శాసనసభ్యులైనటువంటి సాంబశివరావు గారు, అలాగే వైరా ఎమ్మెల్యే అయినటువంటి రామ్దాస్ నాయక్ గారు నాయక్ గారు రామ్దాస్ నాయక్ గారు కూడా విచ్చేయడం జరిగింది, ఆశీర్వదించడం జరిగింది. వీరు మరి గతంలో మా ఆర్యవైశ్య సంఘం ఎన్నో సేవల్ని చేసింది, ఇప్పుడు కూడా చేస్తుంది, చేస్తూనే ఉంది. వంద సంవత్సరాల చరిత్రకు వంద సంవత్సరాలకు పైగా చరిత్ర ఉన్నటువంటి ఆర్యవైశ్య సంఘాలు ఇక్కడ మరి కొత్తగా ఏర్పడినటువంటి జిల్లా, ఈ జిల్లాకి ఆర్యవైశ్య భవనము లేదు. ఆ స్థలం కోసం ఇందాక సాంబశివరావు గారు కూడా మాట్లాడుతూ ఆ స్థల సేకరణ కూడా ఇమీడియట్ గా చేస్తామని వారు సుముఖంగా ప్రకటించడం జరిగింది. అలాగే నా బాధ్యతగా, కార్పొరేషన్ బాధ్యతగా మాలో ఉన్నటువంటి పేద ఆర్యవైశ్యులకి సమానమైనటువంటి హక్కుని, ప్రభుత్వ పరంగా సమానమైనటువంటి హక్కుని కలిగించడం నా బాధ్యత. ప్రభుత్వ పరంగా నిధుల్ని తీసుకురావడం కూడా నా బాధ్యత. ఆ బాధ్యతలో భాగంగా తొలి ప్రమాణ స్వీకారానికి విచ్చేసినటువంటి నేను మరి పేద ఆర్యవైశ్యులు విద్యాపరంగా, వైద్యపరంగా, వ్యాపార పరంగా దెబ్బతింటున్నటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. ఆ కుటుంబాలకి ప్రభుత్వం ఆదుకోవాలి. ఓటేసిన మేమే ప్రభుత్వ పరంగా హక్కుల్ని కూడా పొందాల్సిన పొందాల్సినటువంటి హక్కు కూడా మాకే ఉంది. కాబట్టి మా పేద ఆర్యవైశ్యులకి వెయ్యి కోట్లతో నిధుల్ని కేటాయించి మా కార్పొరేషన్ని మరి పేదలకి మరి విద్య కోసము, ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళ్ళాలన్నా ఇబ్బందిగా ఉంది. చదువుకోలేక చదివించలేనటువంటి పరిస్థితుల్లో గుమాస్తా పనులకు పంపడము, వారు చేస్తున్నటువంటి చిరు వ్యాపారాలు ఈరోజు దెబ్బతిని కుదేలైపోయి వ్యాపారాలు తీసేయడము, మాల్లు రావడము, షాపింగ్ మాల్లు ఎన్నో రకాలుగా ఇబ్బంది అవుతున్నటువంటి వారి కుటుంబం పిల్లలకి తీసుకొని పోయి గుమాస్తా పనులకు పెడుతూ విద్య, ఉన్నత విద్య చదువుకోలేనటువంటి వారికి అందరికీ కూడా.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆర్యవైశ్య మహాసభ నూతన అధ్యక్షుని పదవీ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం జరిగింది. మరి మిత్రుడు దారా రమేష్ గారి అధ్యక్షతన ఈ యొక్క సమావేశం జరిగింది. మరి ఆ సమావేశానికి రాష్ట్ర మహిళా సంఘం అధ్యక్షురాలు రుమ్మల శారద గారు, రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ కోశాధికారి పిట్ల మల్లికార్జున గారు, మన ఉపాధ్యక్షులు దోసపాటి వెంకటేశ్వరరావు గారు, మరియు వైశ్య కార్పొరేషన్ చైర్మన్ కర్ర సుజాత గారు మరి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
మాజీ అధ్యక్షులు.
మరి తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఎన్నో కుల సంఘాలు ఉన్నప్పటికీ మా రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభకు ఉన్నటువంటి నెట్వర్క్ కానివ్వండి, సభ్యత్వం కానివ్వండి, మరి ఏ కుల సంఘానికి కూడా లేదని చెప్పి మేము సగర్వంగా చెప్తున్నాం. దాదాపుగా లక్ష యాభై నుంచి లక్ష అరవై వేల సభ్యత్వం వరకు ఈ రోజున ఆర్యవైశ్య మహాసభలో సభ్యులు ఉన్నారు. మరి ఆ సభ్యులే కాకుండా మరి రాష్ట్ర వ్యాప్తంగా మండల స్థాయి నుంచి మండల సంఘాలు, జిల్లా సంఘం, రాష్ట్ర మహాసభ, మరి అదేవిధంగా పట్టణ సంఘాలు, అన్ని సంఘాలలో మరి ఒక రాజకీయ రాజకీయ పార్టీకి ఉన్నటువంటి నెట్వర్క్ మా ఆర్యవైశ్య మహాసభకు ఉంది. మరి జిల్లా సంఘాల ద్వారా, మండల సంఘాల ద్వారా మరి రాష్ట్రంలో ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి సంఘం ఆర్యవైశ్య సంఘం. మరి ఆర్యవైశ్య సంఘాల ద్వారా మీ అందరికీ తెలుసు, బహుశా మరి అన్ని జిల్లాల్లో కూడా, రాష్ట్రంలో హైదరాబాద్లో జంట నగరాల్లో మరి హాస్పిటల్ కానివ్వండి, మరి సేవా కేంద్రం కానివ్వండి, హాస్టల్స్, గర్ల్స్ హాస్టల్ కానివ్వండి, బాయ్స్ హాస్టల్ కానివ్వండి, ఆర్యవైశ్య అన్ని ఆర్యవైశ్యుల ద్వారానే నిర్మించబడతా ఉన్నాయి. మరి అవి కూడా ఎవరి దగ్గర డబ్బులు తీసుకోకుండా ఓన్లీ ఆర్యవైశ్యుల ద్వారా సేకరించి ఈ కార్యక్రమాలను చేయడం జరుగుతూ ఉంది. మరి రానున్న రోజుల్లో కూడా మరి ముఖ్యమంత్రి గారు మరి అడగగానే మాకు వైశ్య కార్పొరేషన్ ఇచ్చారు. మరి ఎన్నికలు కాగానే మరి వారికి సందర్భంగా మీ ద్వారా మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటున్నాను. Thank you.
Bhadradri Kothagudem జిల్లా ప్రెసిడెంట్గా మొన్న జూన్ పదహారు నాడు ఎన్నిక కావడం జరిగింది. ఈరోజు అనగా జూలై ఇరవై ఒకటో తారీఖు ప్రమాణ స్వీకారం చేశాను. నేను మేనిఫెస్టోలో చెప్పినవన్నీ హండ్రెడ్ పర్సెంట్ నేను చేయగలిగే చెప్పాను కాబట్టేసి అవి చేయడం జరుగుతున్నందుకు నాకు గెలవడానికి కారణం ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించిన పెద్దలందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ.
నా పేరు ఉప్పల శారద. నేను రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ మహిళా విభాగానికి అధ్యక్షురాలిని. మరి ఈరోజు కొత్తగూడెంలో కూడా మహిళలు చాలా చాలా యాక్టివ్గా ఉన్నారు. మేము ఏదైతే ప్రతి సంవత్సరం కూడా అనేక కార్యక్రమాలు చేస్తాము, సేవా కార్యక్రమాలు చేస్తాము, పేద మహిళలకు అనేక ఉపాధి అవకాశాలు మరి ఇస్తాము. మేము సిటీలో వాసవి స్వగృహ ఫుడ్స్ పెట్టి ఆ స్వగృహ ఫుడ్స్ నుండి వచ్చిన నిధులన్నింటినీ కూడా.
చేయూతనిస్తూ విదేశ విదేశ చదువుల కోసమైనా సరే, ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ఆర్యవైశ్యులకైనా సరే విద్య, వైద్యం, ఉపాధి అందించడం కోసం మేము మరి చాలా ప్రయ చాలా ముందుకెళ్లాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. ప్రభుత్వ పరంగా నిధుల్ని తీసుకొని వచ్చి వీరందరినీ ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వంది మా మీద ఉంది. కాబట్టి ఈరోజు ఇక్కడ నెక్స్ట్ వచ్చే సమయానికి భవన నిర్మాణము మా పేద వైశ్యులకి ఎంతో కొంత భాగం భాగం ప్రభుత్వ పరంగా సేవలను అందించడం కోసము మేము ముందుకెళ్తాము. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంబడే వంద రోజుల్లో కార్పొరేషన్ని ప్రకటించింది. గత ప్రభుత్వానికి పదేండ్లు కొట్టుకున్నాం, అడిగినాం, వేసారిపోయినాం, మేము కొట్లాడినాం, కేసులు పెట్టుకున్నాం.
ధర్నాలు చేసినాం, దీక్షలు చేసినాం. ఇదే KHAMMAM వేదికగా వందలాది మందితో సభను నిర్వహించడం కార్పొరేషన్ కావాలని గతంలో ప్రభుత్వం స్పందించలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వంద రోజుల్లోనే కార్పొరేషన్ ప్రకటించినందుకు ముందుగా ముఖ్యంగా మా ప్రభుత్వానికి, మా ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారికి, అలాగే మా మంత్రివర్గ వర్యుల అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కొత్తగూడ కొత్త కొత్తగూడ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.